ప్రపంచమంతా ఎదురు చూస్తోంది, స్పేస్లోకి వెళ్ళిన వ్యోమగామి సునీత విలియమ్స్ ఎప్పుడు మళ్ళీ భూమి మీదకి రాబోతున్నారు అనేది. దానికి సంబంధించి అఫీషియల్గా ఒక ప్రకటన అయితే వచ్చింది. మార్చి 19వ తేదీన సునీత మళ్ళీ రిటర్న్ రాబోతున్నారు, భూమి మీదకి రాబోతున్నారు. చాలా సుదీర్ఘమైన నిరీక్షణకు తెరబడబోతోంది. భారత సంతతికి చెందిన అమెరికా వ్యోమగామి సునీత విలియమ్స్, మరో వ్యోమగామి బుచ్ విల్మోర్ వీళ్ళిద్దరూ కూడా భూమిపైకి తిరిగి రాబోతున్నారు. మార్చి 19వ తేదీన భూమి మీద అడుగు పెట్టబోతున్నారు. నెలల తరబడి అంతరిక్షంలోనే ఉన్నారు వీళ్ళు. అంతరిక్షాన్ని ఆవాసంగా మార్చుకొని వాళ్ళిద్దరూ తమకు అసలైన ఆవాసాలుగా చేర్చుకున్నారు. సునీత విలియమ్స్ అలాగే విల్మోర్ సాధ్యమైనంత త్వరగా వెనక్కి తీసుకురావాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆదేశించారు. సంబంధిత స్పేస్ సైంటిస్టులు తమ కార్యాచరణ వేగవంతం చేశారు. ఎలన్ మస్క్ నేతృత్వంలోని స్పేస్ ఎక్స్ సంస్థ అభివృద్ధి చేసిన డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్లో ఈ ఇద్దరు వ్యోమగాముల్ని క్షేమంగా భూమిపైకి చేర్చేలా ఒక షెడ్యూల్ అయితే ఖరారు చేశారు. మార్చి 12న డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ ప్రయోగించబోతున్నారు. క్రూ 10 నిమిషాల్లో, అంటే ఒక రకంగా ఇది క్రూ 10 మిషన్ అనమాట. ఈ క్రూ 10 మిషన్లో భాగంగా నలుగురు వ్యోమగాములు ఈ స్పేస్ క్రాఫ్ట్లో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రాన్ని చేరుకుంటారు. వీరిలో భారత్కు చెందిన ఆస్ట్రోనాట్ శుభాంశు శుక్లా కూడా ఉంటారు. ఐఎస్ఎస్కు ప్రస్తుతం సునీత విలియమ్స్ కమాండర్గా వ్యవహరిస్తున్నారు. ఆమె తన బాధ్యతను మరొకరికి అప్పగిస్తారు. దీంతో పాటు డ్రాగన్ నుంచి నలుగురు వ్యోమగాములు ఐఎస్ఎస్లోకి, ఐఎస్ఎస్ నుంచి సునీత విలియమ్స్ విల్మోర్ డ్రాగన్లోకి మార్పిడి చేసుకునే ప్రక్రియ వారం రోజుల్లో పూర్తవుతుంది. అనంతరం మార్చి 19వ తేదీ కల్లా సునీత విలియమ్స్ విల్మోర్తో డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ భూమిపైకి చేరుకునే అవకాశం ఉంటుంది. వాస్తవానికి అసలు ఏం జరిగింది అంటే సునీత విలియమ్స్ విల్మోర్ బోయింగ్ సంస్థ అభివృద్ధి చేసిన స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్లో గత ఏడాది జూన్ 5న ఐఎస్ఎస్కు బయలుదేరారు. షెడ్యూల్ ప్రకారం 8 రోజుల్లో వెనక్కి తిరిగి రావాలి. కానీ ఈ స్టార్ లైనర్లో సాంకేతిక లోపాలతో అది సాధ్యం కాలేదు. వాళ్ళు వెనక్కి తిరిగి రాలేకపోయారు, అక్కడే ఉండిపోయారు. అయితే ఈ స్టార్ లైనర్లో థ్రస్టర్లు విఫలమయ్యాయి, హీలియం గ్యాస్ లీక్ అవుతుంది అని చెప్పి వాళ్ళు గుర్తించారు. మరమ్మతులు చేయడానికి ప్రయత్నించారు, కానీ అది వర్కౌట్ కాలేదు. స్టార్ లైనర్లో సునీత అలాగే విల్మోర్ వెనక్కి వస్తే వారి ప్రాణాలకే ప్రమాదం అని చెప్పి తేలిపోవడంతో వాళ్ళిద్దరూ అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. స్టార్ లైనర్ ఒంటరిగానే వెనక్కి వచ్చేసింది. మరో ఖాళీ స్పేస్ క్రాఫ్ట్ని పంపించి వారిద్దరిని భూమిపైకి చేర్చాలి అనేది అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా చేసిన ప్రయత్నాలు సైతం అప్పట్లో విఫలమయ్యాయి. ఈ ఇద్దరు వ్యోమగాములు రాక్ అనేది వాయిదా పడుతూ వచ్చింది. చివరికి ఈ డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్లో వారిని తీసుకురావడం క్షేమమని తేల్చారు. అది కూడా ఎలన్ మస్క్ సహకారంతో ఇప్పుడు సునీత విలియమ్స్ మార్చి 19వ తేదీన భూమి మీద అడుగు పెట్టబోతున్నారు.